ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే గత పాలకులకు పట్టిన గతే కాంగ్రెస్ కు కూడా పడుతుందని CPI mass line Bodhan division సహాయ కార్యదర్శి బి మల్లేష్ హెచ్చరించారు. ఈ నెల 9వ తేదీ నుండి ప్రారంభమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు వాయిదా వేసి నేటి నుండి మళ్లీ ప్రారంభమవుతున్నందున ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ ప్రజల తరపున ప్రశ్నిస్తున్నటువంటి మమ్మల్ని అరెస్టు చేయడం అంటే 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చినటువంటి హామీల కాలరాయడమేనని బి మల్లేష్ తీవ్రంగా విమర్శించారు. ఈ రోజు తెల్లవారుజామున పోలీసులు ఇంటికి వచ్చి అరెస్టు చేసుకుని పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని, ఈ చర్య రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రజాస్వామిక హక్కును కాలరాయడమేనని మండిపడ్డారు. ఎన్నికల్లో బీడీ కార్మికులకు అందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి 4000 రూపాయల చొప్పున జీవన భృతిని ఇస్తానని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో అమలు చేస్తానని సంవత్సరం గడిచినా మాట తప్పి కార్మికులకు మోసం చేశారని, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య రంగ కార్మికులకు ఎన్ఎంఆర్ రెగ్యులైజేషన్ చేస్తానని, 26,000 రూపాయల జీతం చెల్లిస్తానని హామీ ఇచ్చారని, గ్రామ పంచాయతీలో పనిచేసే జీపీ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పారని, అలాగే ఆశా అంగన్వాడీల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారని, విద్యారంగ సమస్యలను పరిష్కరిస్తామని, రైతాంగ వ్యవసాయ కూలీల సమస్యలను పరిష్కరిస్తామని హామీలిచ్చి అమలు చేయకపోతే మేము అడగడం నేరమా అని బి మల్లేష్ ప్రశ్నించారు. మీరిచ్చిన మాటలను అమలు చేయక మాట తప్పుతూ ప్రశ్నిస్తే మమ్మల్ని అరెస్టు చేస్తారా? ఇదెక్కడి న్యాయమంటూ ఇలా చేస్తే గత పాలకులకు పట్టిన గతే కాంగ్రెస్ కి కూడా పడుతుందని బి మల్లేష్ హెచ్చరించారు.
ఈ రోజు నుండి శాసనసభ, శాసన మండలి సమావేశాలు ప్రారంభమవుతున్న సందర్భంగా ఈరోజు ఉదయము తెల్లవారుజామున పోలీసులు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నా పేరు B Mallesh, CPIML mass line Prajapantha party జిల్లా బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శిని. మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేయడం అంటే ప్రజాస్వామ్యాన్ని కూని వేయడమే. ప్రశ్నించేటటువంటి వాళ్ళని రాజ్యాంగ కల్పించినటువంటి హక్కుల్ని హరించి వేయడం తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే మేము ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 గ్యారంటీలు ఏవైతే ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండో ఆ హామీల్ని అమలు చేయాలని చెప్పి ప్రశ్నిస్తున్నందుకు, అడుగుతున్నందుకు మేము ఎక్కడ హైదరాబాద్కి వస్తామో అసెంబ్లీని అడ్డుకుంటామని చెప్పి ఈరోజు అరెస్ట్ చేయడం విచారించదగ్గ విషయం. ఆయన ఇచ్చినటువంటి హామీని కూనీ చేస్తున్నాడని చెప్పి మేము భావిస్తున్నాం. 6 గ్యారంటీలతో పాటు ఎన్నికల సమయంలో విద్యావంతులు, మేధావులు, అయ్యా నీ 6 గ్యారంటీలు కాదు, రేపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజాస్వామికంగా మా అందరికీ కూడా మాట్లాడేటటువంటి హక్కుని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతావా అని చెప్పి అడిగినారు. ఆ రోజు చెప్పింది రేవంత్ రెడ్డి 7వ గ్యారంటీగా కూడా నేను దీన్ని కాపాడుతా అని చెప్పి అన్నాడు. కానీ ఈ రోజు జరుగుతుంది ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన మాదిరిగానే అంతకన్నా ఎక్కువ ఈ రోజు మమ్మల్ని అందరినీ ఏ పిలుపునిచ్చినా, ఏ కార్యక్రమం చేసినా ప్రశ్నిస్తారని చెప్పి అరెస్ట్ చేసి తెల్లందాకా పోలీస్ స్టేషన్లో ఉంచుతున్నారు. ముఖ్యంగా ఈ రోజు బీడీ కార్మికులకు అందరికీ జీవన భృతిని ఇస్తా అని చెప్పి అన్నాడు. అందరికీ వస్తున్నటువంటి పెన్షన్లని 4,000 రూపాయల కాడికి పెంచిస్తా అని చెప్పి అన్నాడు. దాన్ని మేము అడుగుతున్నందుకు ఈ రోజు అసెంబ్లీకి వస్తారని చెప్పి అరెస్ట్ చేశారు. ముఖ్యంగా మున్సిపాలిటీలను శుభ్రం చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులందరినీ అలా జీతభత్యాలు పెంచుతారని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ, ఎన్ఎంఆర్ కార్మికులందరినీ రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. దానికోసం ఈ రోజు వస్తారు అని చెప్పి దానికోసం మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా జీపీ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా ఈ రోజు వేతనాల్ని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఇవ్వాలని చెప్పి నెల నెల జీతాలు పడాలని చెప్పి అడుగుతున్నాం. దానికోసం మేము వస్తున్నామని చెప్పి అరెస్ట్ చేస్తున్నారు. గ్రామానికి ప్రథమ పౌరులైనటువంటి గ్రామ పంచాయతీ సర్పంచులు వాళ్ళు గత బిల్లుల్ని అడుగుతున్నారు. అందుకని ఈ రోజు గ్రామ పంచాయతీ కార్మికుల్ని, సర్పంచుల్ని, అదేవిధంగా విద్యార్థుల సమస్యలపైన ఈ రోజు మాట్లాడుతున్నటువంటి నాయకులు, విద్యార్థి నాయకులందరినీ కూడా వస్తున్నామని చెప్పి అరెస్ట్ చేశారు. ఇది చాలా అప్రజాస్వామికమైనటువంటిది. ఆయన ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి మమ్మల్ని ఈ రోజు అరెస్ట్ చేయడం అంటే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని భంగపరచమని అని చెప్పి అప్రజాస్వామికంగా ఇట్లా అరెస్టులు చేయొద్దని చెప్పి ఈ విధంగా చేసినట్లయితే గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని మేము హెచ్చరిస్తున్నాం.